హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరూ ఎవరైతే ఉన్నారో ఈ రైతుల దగ్గర కొంతమంది దగ్గర అసైన్డ్ భూమి ఉంటుంది కదా, ఈ అసైన్డ్ భూమిని రెన్యూవబుల్ ఎనర్జీ రీసోర్స్ కంపెనీస్కి లీజ్కి ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికోసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం కూడా చేసింది. ఇలా ఈ కంపెనీస్కి వీళ్ళ అంటే రైతుల భూమిని లీజ్కి ఇస్తే ఒక సంవత్సరానికి ఒక ఎకరాకు మొత్తం ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఒక ఎకరం మీద కౌలు లభిస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక్కడ మనందరం క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసైన్డ్ భూములు అంటే ఏంది? అసైన్డ్ భూములు అంటే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, అసలు ఎవరైతే ఎవరికైతే అసలు భూమి అనేది ఉండదో వీళ్ళ కోసము రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొంత భూమిని వీళ్ళకిచ్చి ఎకరం భూమి కానీ రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ ఎంతో కొంత రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకు భూమిని ఇస్తుంది. ఈ భూమిని వీళ్ళు సాగు చేసుకొని బ్రతకొచ్చు అని చెప్పి ఈ భూమిని అయితే అసైన్డ్ భూమి అని అంటారు. ఈ అసైన్డ్ భూములు ఏవైతే ఉంటాయో ఈ అసైన్డ్ భూములను అమ్మడం కానీ లేకుంటే కొనడం కానీ చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్, రాష్ట్ర ప్రభుత్వమే నాకు ఒక ఎకరా భూమి ఇచ్చింది అనుకో అసైన్డ్ ల్యాండ్ కింద, ఆ అసైన్డ్ ల్యాండ్ని నేను ఎవరికి అమ్మకూడదు, వేరే వాళ్ళ దగ్గర అసైన్డ్ ల్యాండ్ ఉంటే కూడా ఆ అసైన్డ్ ల్యాండ్ నేను కొనకూడదు. దీనికోసము సపరేట్గా ఒక చట్టం అనేది ఉంటుంది. ఈ అసైన్డ్ ల్యాండ్లను రైతులకు సాగు చేసుకోమని ఇచ్చింది కదా, ఇప్పుడు ఇస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వము. ఇచ్చిన తర్వాత ఇదే భూమిని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే రెన్యూవబుల్ ఎనర్జీ రీసోర్స్ కంపెనీస్ ఉంటాయో, for example Adani green energy కానీ లేకుంటే టాటా పవర్ కానీ, ఈ కంపెనీస్ ఏం చేస్తాయంటే ఏదైతే న్యాచురల్గా ఎలక్ట్రిసిటీని మనం జనరేట్ చేస్తామో ఈ కంపెనీస్ ఎలక్ట్రిసిటీని న్యాచురల్గా జనరేట్ చేయడానికి ఈ కంపెనీస్ అనేది పెడతారు. ఈ కంపెనీస్ అనేది ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మొత్తం ఇది ఏదైతే భూమి ఉందో, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో ఈ అసైన్డ్ భూములను మొత్తం ఇరవై ఆరు లక్షల ఎకరాలనైతే అదానీ గ్రీన్ ఎనర్జీ అలాగే టాటా పవర్ ఇంకా రెండు మూడు కంపెనీస్ ఉన్నాయి. వీటికి మొత్తం ఇరవై ఆరు లక్షల ఎకరాల భూమిని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించబోతుంది. కాకపోతే ఈ భూమి మొత్తము రైతులది, రైతులు వాళ్ళు సాగు చేసుకొని బతుకుతున్నారు. ఇప్పుడు ఈ భూమిని సడన్గా రైతుల దగ్గర నుంచి తీసుకొని కంపెనీస్కి ఇస్తే రైతులకు ఎంతో నష్టం అనేది చేకూరుతుంది. కాకపోతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే వీళ్ళు ఊరుకొని ఏమి ఇస్తలేరు కదా, వీళ్ళకు ఒక ఎకరానికి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కౌలు వస్తుంది. అదే కాకుండా ఎవరైతే భూమి ఇస్తారో వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఒక జాబ్ కూడా ఇస్తారని, అంటే గవర్నమెంట్ జాబ్ కాదు, ఈ కంపెనీస్ పెట్టిన తర్వాత ఆ కంపెనీస్లోనే వాళ్ళ ఇంట్లో నుంచి ఒకరికి జాబ్ అనేది ఇస్తారు. అదే కాకుండా రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కౌలు అనేది ఫైవ్ పర్సెంట్ అనేది పెంచుతారు. అంటే ఇప్పుడు ముప్పై వేల నుంచి నలభై వేలకు ఉంది కదా, రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఎంతైతే అమౌంట్ తీసుకుంటామో దానికి టూ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ భూములే కాకుండా ఇంకా వేరే భూములు ఈ కంపెనీస్కి కేటాయించి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అసైన్డ్ భూములు అనేది ఎవరైతే పేద రైతులు ఉంటారో వీళ్ళకు మాత్రమే ఈ భూమిని అనేది కేటాయిస్తారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచే ఈ భూమిని తీసుకొని మళ్ళీ కంపెనీస్కి అంటగట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.